మనం రోజు వినియోగించే ప్రధానమైన కూరగాయల్లో ఆలుగడ్డ ఒకటి. మిగతా కూరగాయలతో పోల్చితే ఈ పంటకు ఖచ్చితమైన ధర ఉండటంతో పాటు రైతుకు ఏడాది పొడవునా ఆదాయం లభిస్తుంది. ముఖ్యంగా ఆలుగడ్డ సాగు తెలంగాణ రాష్ట్రంలో ఆశించిన స్థాయిలో జరగడం లేదు. ఏటా సగటున ఒక వ్యక్తి 6.5 కిలోల వరకు ఆలుగడ్డ తినాలి. ఈ లెక్కన రాష్ట్రానికి 2 లక్షల టన్నుల వరకు ఆలుగడ్డ అవసరం. కానీ ఇక్కడ పండుతుంది కేవలం 47 టన్నులు మాత్రమే. రాష్ట్రంలో ఉత్పత్తి లేకపోవడంతో పక్క రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తోంది. అదే ఆలూను రైతులు సాగు చేసుకుంటే మంచి ఆదాయాన్ని పొందే వీలుంటుందని ఉద్యానాధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం సంగారెడ్డి, సిద్దిపేట్, మెదక్ జిల్లాల్లో మాత్రమే ఆలు సాగవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆలుగడ్డ సాగుకు మంచి అవకాశాలు ఉన్నాయని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ క్రమంలో ఆలు సాగులో అధిక దిగుబడులు తెచ్చేందుకు సిమ్లాలోని సెంట్రల్ పొటాటో రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ 5 నూతన వంగడాలను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. కుఫ్రీ మోహన్, కుఫ్రీ సూర్య, కుఫ్రీ గంగా, కుఫ్రీ ఫ్రుకాస్, కుఫ్రీ హిమాలిని రకాలు తెలంగాణ రాష్ట్రంలో సాగుకు అనుకూలంగా ఉన్నాయి. ఈ విత్తన గడ్డను అందించేందుకు పరిశోధన సంస్థ సిద్ధంగా ఉందని రాష్ట్ర ఉద్యానాధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రత్యామ్నాయ పంటల సాగు అనివార్యమైన నేపథ్యంలో రైతులు ఆలు సాగుపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. శీతాకాలం చల్లని వాతావరణం ఆలుగడ్డ సాగుకు అనుకూలమని వ్యవసాయ అధికారులు పేర్కొంటున్నారు. బంగాళదుంప పంట సాగుకు నీటి వసతి గల ఇసుక, ఎర్ర గరప నేలలు అనుకూలం. బరువైన నేలలో ఈ పంట సాగు చేయొద్దు. అక్టోబర్ 2వ వారం నుంచి నవంబర్ వరకు ఆలు సాగు చేసుకోవచ్చు. ఇది 100 రోజుల్లో చేతికి వచ్చే పంట. సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటిస్తే ఎకరానికి 10 నుంచి 15 టన్నుల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఆలు సాగు చేసే నేలను 4-5 సార్లు దున్నాలి. చివరి దిక్కులో ఎకరాకు 10 నుంచి 12 టన్నుల పశువుల ఎరువును వేసుకోవాలి. అనంతరం భూమిని చదును చేసుకోవాలి. బోదెలు చేసుకుని ఆలుగడ్డలు నాటుకోవాలి. 30 నుంచి 40 గ్రాముల బరువుండి 2 నుంచి 3 కళ్ళున్న విత్తన దుంపలను సాగుకు ఎన్నుకోవాలి. ఎకరాకు 6 క్వింటాల వరకు విత్తనాలు అవసరమవుతాయి. భూమి వాతావరణాన్ని బట్టి నీటి తడులు అందించాలి. సాధారణంగా వారానికి ఒక తడి సరిపోతుంది. దుంపలు ఏర్పడే సమయంలో 4-5 రోజులకు ఒక తడి అందించాల్సి ఉంటుంది. కలుపు పెరగకుండా రైతులు జాగ్రత్త పడాలి.
బంగాళదుంప పంటను సాధారణంగా దుంప తొలిచే పురుగులు ఆశించి నష్టం చేస్తాయి. రసం పీల్చే పురుగు, పొగాకు లద్దె పురుగు, తెల్ల నల్లి కూడా ఆశించే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. ఆకుమాడు తెగులు, మొజాయిక్ వైరస్లతోనూ నష్టం వాటిల్లుతోంది. వ్యవసాయ అధికారులను సంప్రదించి వీటి నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పంట మార్పిడి చేయటం వల్ల భూసారం పెరగడంతో పాటు పంటలకు తెగుళ్ల బాధ తప్పుతుందని చెబుతున్నారు. అభివృద్ధి చెందుతున్న దుంపలపై సూర్యరశ్మి పడితే దుంప ఆకుపచ్చ రంగుకు మారే అవకాశాలుంటాయి. తద్వారా నాణ్యత లోపించే అవకాశం ఉంది. మార్కెట్లో ధర కూడా వచ్చే వెసులుబాటు లేదు. అందువల్ల విత్తిన 30 రోజుల తర్వాత నుంచి దుంపలపైకి మట్టిని ఎగదోయాలి. ఇలా పంట కాలంలో 3 సార్లు చేయాలని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం రబీ సీజన్లో వరి సాగు వద్దంటోంది. ఈ నేపథ్యంలో ప్రతి రైతు కూడా ప్రత్యామ్నాయ పంటల సాగు వైపు దృష్టి సారిస్తున్నారు. ఈ సమయంలో బంగాళదుంప సాగు చేసుకుంటే రైతుకు లాభదాయకమైన ఆదాయం లభిస్తుందని ఉద్యానాధికారులు సూచిస్తున్నారు.